ఆ ఇచ్చిన చీరకు ఇంకేమంటాడు? ఏ నేను సారె పెట్టినా అంటాడు. ఇచ్చింది ఒక చీర, ఆ ఇచ్చింది సగం మందికి, దానికి నేను సారె పెట్టినా నాకు ఓట్లేయింది అంటుండు. నువ్వు సారె అంటే ఏంటిదా రేవంత్ రెడ్డి? మహాలక్ష్మి ఇస్తా అని చెప్పినావు నువ్వు మహిళలకు, నెలకు 2500 ఇస్తా అన్నావు కదా, గది ఇస్తే సారె పెట్టినట్టు. 2 నెలలు అయింది. 2 నెలలు అంటే 60,000 బాకీ పడ్డావు నువ్వు. నీ గవర్నమెంట్ వచ్చి 2 ఏళ్ళు అయింది కదా, 2 ఏళ్ళు అంటే 60,000 ఒక్కొక్క మహిళకు బాకీ పడ్డావు కదా. ఇక 60,000 ఇచ్చి 2 చీరలు ఇస్తే నువ్వు సారె పెట్టినా అన్నావు లెక్క. సారె పెట్టలే, నువ్వు ఎగబెట్టినావు. నీ తులం బంగారం ఎగ్గొట్టినావు, 4,000 పింఛన్ ఎగ్గొట్టినావు, 60,000 మహాలక్ష్మి పైసలు అక్కచెల్లెళ్ళకి ఎగ్గొట్టినావు. ఆ కళ్యాణ లక్ష్మి అప్పుడు జప్పని జప్పని వచ్చు చెక్కులు, ఇప్పుడు పిల్లలు పుట్టినాక వస్తున్నాయి. నేను చెప్పలే, మీ MLA, Congress party MLA, Ramagundam MLA ఆయన పేరేందో ఠాకూర్ ఎమ్మెల్యే సాబు చెక్కిస్తుంటే సంకల పిల్లని పెట్టుకొని వచ్చింది ఆమె. ఆయన్నే అంటుండు, అయ్యో పిల్ల పుట్టినాక వచ్చిన చెక్ అంటుండు. నువ్వు పెళ్లికి చెక్కిస్తున్నావా, 21 దినానికి చెక్కిస్తున్నావా? ఇది పెళ్లికి ఇచ్చినట్టు లేదు, 21 దినానికి ఇచ్చినట్టున్నది. తులం బంగారం మాయమైంది, అది పెళ్లికి కాదు, పిల్ల పుట్టినాక 21 దినానికి చెక్కులు ఇస్తున్నావు నువ్వు. బారసాలనా ఏమంటావు? తొట్టెలకి ఇస్తున్నావు అంతేనా?